ఈ సర్వసభ్య సమావేశం.
మీరందరూ కూడా ఒకసారి మౌనం పాటించాలని కోరుతాను. మీరు దాని గురించి. కాబట్టి నా నుండి మొదలు పెడితే బూత్ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కమిటీ సభ్యుడు కూడా ఆ ఊరు దగ్గర పెట్టుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత, అవసరం నా మీద ఉందనేది మాత్రం మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అధికారం వస్తానే అయిపోయింది, తెలుగుదేశం అయిపోయింది అని కాదు, అక్కడే మొదలవుతుంది. మనం మాట పడితే పతనం మొదలవుతుంది. అట్లా కాకుండా ఊరు దగ్గర పెట్టుకుని బాధ్యతగా పనిచేస్తే మరింత పైకి ఎక్కుతాము, పైకి పైకి పాకుతాము.
గ్రామ పంచాయతీకి మా రోడ్డు సమస్య ఒకటి ఉన్నది. అది బూర్లపల్లి నీళ్ళ కూడా లింక్ రోడ్డు. మాకు మొదటి కాలంలోనే అన్నగారు సాయం చేసి మా రోడ్డు సమస్య తీర్చడం జరిగింది. కాకపోతే ఇంకో సమస్య ఉంది. మా ప్రాంతంలో ఎక్కువ కూరగాయలు, పండ్లు ఎక్కువ పండుతాయి. పెద్ద లారీలు, వాహనాలు వస్తుంటాయి. గాండ్లపెంట ద్వారా క్రాస్ అయి పోయేదానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పి మేము ఎన్ఆర్జీఎస్ కింద చిన్నమెట్ట నుంచి జల్లిగడ్డ పోయా మా రోడ్లకి లింక్ రోడ్డు ఒకటి అధికారులు నిర్మించినాం. గత 6 నెలలుగా మేము ప్రయత్నం చేస్తాము కానీ మాతో కావడం లేదు. అది ఎస్టిమేట్ చేసినాము, శాంక్షన్ చేసినాము అని చెప్తాను కానీ పని అయితే స్టార్ట్ చేయలేదు. అది ఎందుకో ఇబ్బంది. మన ఎంపీడీఓ గారికి చెప్పినాము, ఇంకా అందరికీ ఏపీఓ గారికి అందరికీ తెలియజేసినాము కానీ వాళ్ళు ప్రారంభించడానికి ఎందుకో వెనుకాడు వేస్తున్నారు. అది ఒక సమస్య చేస్తే చాలా మంది సంవత్సరానికి 100 లారీలు అంటే మా ప్రాంతం తిరుగుతాయి సార్. ఆ సమస్య ఒకటి తీర్చాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ సంబంధించి, ఉపాధి హామీకి సంబంధించి కొంచెం స్లోగా ఉన్నారు. మనకు ప్రత్యక్షంగా రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ ఒక 10 రూపాయలు మనము పని చేయించుకునేదానికి.
కూలోడే చేస్తాడు. కాబట్టి ఆయన అట్లే చూడండి. కందికుంట ప్రసాద్ చేసేది చంద్రన్న చేస్తాను కూడా మీ ఊరు. నా ఆలోచన స్పీడ్ ఉంటుంది, నా కంపెనీ స్పీడ్ ఉంటుంది. కాబట్టి నేను రాజకీయం చేయగలిగినా. ఎంతమంది మన ప్యాంటు పీకాలని చూసినా కానీ వాళ్ళ ప్యాంటు ఉడిపోయినా కానీ మన ప్యాంటు ఉడిపోకుండా కాపాడుకున్నాను. ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి డెవలప్మెంట్. మీకు ఇది అర్థం కావడం లేదు. మీరు ఈ రాజకీయాలు కొత్త మూతలు దొరుకుతున్నటువంటి పరిస్థితుల్లో ఎంతసేపు మూసలో రాజకీయాలు చేసేటువంటి ఆలోచన విధానంలో మీరు ఉంటారు. ఏం ఆలోచన ఉంటారంటే ఎలక్షన్ వస్తాయని డబ్బులు, కులం నాయకుడు కులం ఉండదు. ప్రజల్లో ఒకసారి వీడు మాకు నాయకుడు అనే ఆలోచన వస్తే కులం చూడరు, మతం చూడరు, డబ్బు చూడరు. దానికి నిదర్శనమే మొన్న జరిగినటువంటి ఎన్నిక. మనం పెట్టిన డబ్బు చాలా తక్కువ. మీకు ఇంకా చెప్తాను, 2019లో ఖర్చు పెట్టిన డబ్బు కంటే 2024లో మనం పెట్టిన డబ్బు దాదాపు 7 కోట్ల రూపాయలు తక్కువ ఖర్చు పెట్టాను మనం ఎలక్షన్ గెలిచినాం. మనం అసలు మనం గెలుస్తామని చెప్పేసి సొంత పార్టీలో కూడా రెడీ అయిపోయింది. ఉండే వాళ్ళు పక్క నియోజకవర్గాల్లో వాళ్ళు కూడా వాడు వెళ్ళిపోయినాడే, మూడోసారి వెళ్ళిపోయినాడు, బయట వెళ్ళి కదా చూసుకున్నారు. వాళ్ళ ఈక్వేషన్ సమీకరణాలు రకరకాలు ఉంటాయి. దీనికి ఎప్పుడు గెలవాలి. ఎందుకు గెలవలేదంటే దానికి కారణం కూడా కదిరి వైసీపీ పార్టీ వాళ్ళే. దొంగనాడు మోసగాడు, వాళ్ళ దగ్గర ఒకటి తోడు ఏమీ లేదండి, డోర్ నెంబర్ లేదండి, సర్వే నెంబర్ లేదండి. ఇన్నన్నా మనమైనా మళ్ళీ మనమైనా అంటే దానికి కారణం అంటే మీ అందరూ చూపించినటువంటి నమ్మకం, మీరు చేసిన కష్టం.
సంస్థాగతంగా పార్టీ పరంగా కావచ్చు, పరిపాలన పరంగా కావచ్చు, మీకు ఏమైనా సమస్యలు ఎదురవుతా ఉంటే మా దృష్టికి తీసుకురండి, దాన్ని కరెక్ట్ చేస్తాం. అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు, అది పరిష్కారం చేస్తాం. గ్రామాల్లో మీరు ఏదైనా మాట ఇచ్చిండేటుంటే దాన్ని కూడా నాకు ఒక పేపర్ మీద మీరు పెట్టాల్సి ఉంటుంది కాబట్టి మీకు చెప్తాను. లైన్ ఆఫ్ యాక్షన్ అంటే మీరు ఏ దిశగా పనిచేయాలో వచ్చే రోజుల్లో దిశ తప్పినాం మనం. దిశ తప్పినామనే అందరికీ అధికారులు పైకి ఎక్కింది. మనం కనీసం కూర్చొని మాట్లాడుకోవడం కానీ. అందుకని ఈ అవకాశంలో, ఈ సమావేశంలో మీకు అవకాశం వల్ల భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులు మనకు రాకూడదు అని చెప్పేసి ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. కాబట్టి అందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటూ, మీలో మాట్లాడే వాళ్ళు ఎవరుంటే వాళ్ళందరికీ మైక్ పంపిస్తా. క్లుప్తంగా మీ సమస్య ఏంటంటే ఒక నిమిషంలో ఎవరి మీద కూడా వ్యక్తిగత విమర్శలు పోవద్దు. మీ పరిపాలనలో కానీ మీ గ్రామంలో కానీ పనులు కుంటుపడినా లేదా అధికారులతో సమన్వయ లోపం ఉన్నా నా దృష్టికి తీసుకురండి, నేను కరెక్ట్ చేస్తాను. అంతే స్థాయిలో గ్రామాల్లో మీరు ఏదైనా చెప్పిండే మాటలు ఉన్నా లేదంటే మీ పనులు కావాలన్నా చేసి పెడతాను. ఆ తరగాట ఉంటుంది.
మా వానికి ఏది కావాలో, కాంట్రాక్ట్ ఉద్యోగము లేకపోతే ఇదో కావాలని, ఒక ఎలక్ట్రీషియన్ కావాలా, దానికి పోసుకొని ఎమ్మెల్యే గారు నాకు ఇయ్యండి అని పోతా ఉన్నారు. కానీ అట్లా ఒక 10 మంది వస్తారనుకోండి.